నమస్తే అండి, welcome back to Godavari Vantalu. మా గోదావరి సైడ్ బొంబడేలు పులుసు ఎంత ఫేమస్ ఈ సిరి జల్లల చింతకాయ పులుసు అంత ఫేమస్ అన్నమాట. ఈరోజు నేను పచ్చి చింతకాయలతో సిరి జల్లల చింతకాయ పులుసుని చేసి చూపించబోతున్నాను. ఇవి పచ్చి చింతకాయలండి. వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని వాటర్ పోసి ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత వీటిని చల్లార్చుకొని పులుసు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ హీట్ చేసుకోవాలండి. ఒక టూ ఆనియన్స్ చిన్నవి కట్ చేసుకొని ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా చీల్చి వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగేలోగా దీనికి ఒక చిన్న మసాలా చేసుకోవాలండి. మసాలా కోసం అల్లం, వెల్లుల్లి, కొబ్బరి కొంచెం కొంచెం తీసుకొని ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, వీటిని గ్రైండర్లో వేసి పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు మనం చేసుకున్న మసాలా పేస్ట్ ఇందులో వేసి వేయించుకోవాలి. మసాలా వేసి మిక్స్ చేసిన తర్వాత ఇందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం సరిపడా వేసుకొని కలుపుకోవాలి. మసాలా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న సిరి జల్లల్ని ఇందులో వేసి మిక్స్ చేసుకోవాలి. మసాలా మొత్తం చేపలకు కోట్ అయ్యేలా మిక్స్ చేసి పెట్టుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతకాయల పులుపు ఉంది కదా, ఈ పులుపుని కూడా యాడ్ చేసుకోవాలి. పులుపు వేసిన తర్వాత మిక్స్ చేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. పులుసు బాగా ఉడికిపోయి దగ్గరికి వచ్చే వరకు వెయిట్ చేద్దాం. టెన్ మినిట్స్ అయిందండి, రెడీ అయిపోయిందండి కర్రీ. ఫైనల్గా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ తేలింది చూసారా, ఇలా ఆయిల్ తేలిందంటే రెడీ అయిపోయినట్టే. రెడీ అయిపోయిందండి సిరి జల్లల చింతకాయ పులుసు. చింతకాయ పులుపు ఇష్టపడే వాళ్ళు చింతకాయ పులుసు వేసుకుంటారండి. చింతకాయ పులుపు నచ్చని వాళ్ళు ఇగురు పెట్టుకుంటారు ఈ చేపల్ని మా సైడ్లో. చింతకాయ పులుసు ఇష్టపడే వారికి ఈ పులుసు అయితే చాలా నచ్చుతుంది. మీరు కూడా సిరి జల్లలు తెచ్చుకొని ఈ చింతకాయ పులుసుని ట్రై చేసేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.